అంధకార లోయలోన సంచరించిన భయము లేదు. నీ వాక్యము శక్తి గలది, అది నాకు నిత్య వెలుగు. నీ వాక్యము శక్తి గలది, అది నాకు నిత్య వెలుగు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుదినము అనుక్షణము నన్ను చెక్కుము అనేటువంటి పాట అన్నమాట ఇది. ఒక విశ్వాసకి కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా వస్తుంటాయి. కొంతమంది చెప్తుంటారు, ఎలాంటి ఇరుకు ఉండవు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, హ్యాపీగా ఉంటుంది, జీసస్ని బిలీవ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటాము, మనకు అన్ని కష్టాలు వెళ్ళిపోతాయి, ఏం కష్టాలు ఉండవు అని చెప్తుంటారు. ఇది కొంతవరకు కరెక్ట్ అవ్వచ్చేమో, కానీ చాలా మట్టుకు బైబిల్ అలా ఒప్పుకోదన్నమాట. మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. సుఖంగా సంతోషంగా ఉంటారని ఏం చెప్పలేదు సువార్తల్లో కానీ ఎక్కడ బైబిల్లో. కాబట్టి ఒక నిజమైన విశ్వాసికి శ్రమలు, కష్టాలు, నష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అంధకారం అంటే చీకటి, చీకటి అంటే శత్రు సంబంధమైనటువంటి కొన్ని వస్తుంటాయన్నమాట. మనం అలా వచ్చినప్పటికీ కూడా విశ్వాసాన్ని వదలకుండా మనము దేవుడు శిల్పి, మనము శిల కాబట్టి ఆయనకి ఇష్టం వచ్చినట్టు మనల్ని చెక్కుకుంటాడు. ఆయన చేతికి మనము అప్పగించుకోవాలంతే. ఆయనకి నచ్చినట్టు ఆయన తన శిల్పిని ఎలా చెక్కుకోవాలో అలా చెక్కుకుంటాడు. కాబట్టి మనము ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవునికి అప్పగించుకోవాలి తప్ప సొంత నిర్ణయాలు